యాభై ఒక్క శక్తిపీఠాలలో పదైదవ శక్తిపీఠం ఏమిటంటే చంద్రనాథ్ కొండపై ఉన్న భవానీ శక్తిపీఠం. బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్ జిల్లాలోని సముద్రం, పర్వతాలు, నదులు, మేఘాలు కలిసి నాట్యం చేసే భూమి. అయితే ఈ ప్రకృతి మధ్యలో ఒక ఆధ్యాత్మిక అద్భుతం దాగి ఉంది. అదే చంద్రనాథ్ కొండపై ఉన్న భవానీ శక్తిపీఠం. ఇది సతీదేవి కుడి చేయి పడ్డ స్థలం. ఇక్కడ అమ్మవారు భవానీదేవి, భైరవుడు చంద్రశేఖరుడు రూపంలో పూజలు స్వీకరిస్తారు. దక్షయజ్ఞంలో అవమానానికి గురైన సతీదేవి తనను తాను అగ్నికి అర్పించుకున్నారు. దీంతో కాళేశ్వరుడైన శివుడు దుఃఖంతో ఆమె శరీరాన్ని మోసుకొని తాండవం చేయసాగారు. ఆ సమయంలో విష్ణుమూర్తి సుదర్శన చక్రం విసరగా సతీదేవి అవయవాలు భూమిపై పడి యాభై ఒక్క పవిత్ర స్థలాలు ఏర్పడ్డాయి. ఈ వాటిలో ఒకటి చిట్టగాంగ్ జిల్లాలోని చంద్రనాథ్ పర్వతం. ఇక్కడ సతీదేవి కుడి చేయి భాగం పడి ఈ భూమి భవానీ శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. చంద్రనాథ్ కొండలు సముద్ర మట్టానికి మూడు వందల యాభై మీటర్ల ఎత్తులో ఉన్నాయి. ఇక్కడ ఉన్న చంద్రనాథ్ దేవాలయం శివుని ప్రాచీన ఆలయంగా ప్రసిద్ధి చెందింది. అదే కొండపై ఉన్న భవానీ ఆలయం శక్తి యొక్క పరమ ప్రతీక. ఇక్కడికి వచ్చే భక్తులు కొండ ఎక్కుతూ ఓం నమ శివాయ అని జపిస్తూ భవానీదేవిని దర్శించుకుంటారు. ఈ దర్శనం మనస్సు, మనసాక్షి, ఆత్మ మూడింటిని పవిత్రం చేస్తుందని నమ్మకం. పర్వత శిఖరంపై నిలిచిన ఈ దేవాలయం ఆకాశంలో చంద్రుని కాంతిలో మెరిసే సమయంలో దేవి భవానీ స్వయంగా భక్తుల మనసులను కమ్మేస్తుంది. భవానీదేవి అంటే జీవితాన్ని ప్రసాదించే తల్లి. ఆమె చేతులే సృష్టికి మూలం. అందుకే ఇక్కడ కుడి చేయి పడ్డదనే నమ్మకం భవానీ శక్తిని మరింత పటిష్టం చేస్తుంది. భక్తులు విశ్వసిస్తారు ఏమిటంటే ఇక్కడ భవానీదేవిని స్మరించిన వారికి శరీర బలం, మానసిక స్థైర్యం మరియు ఆధ్యాత్మిక జ్ఞానం కలుగుతాయని. భైరవుడు చంద్రశేఖరుడి కాంతితో ఈ పీఠం ఎల్లప్పుడూ ప్రకాశిస్తుంది. చంద్రనాథ్ కొండపై ఉదయించే సూర్యుడు భవానీ అమ్మవారి ముఖంపై పడి మెరుస్తే అది ఒక ఆధ్యాత్మిక దృశ్యం. ప్రకృతి నిశ్శబ్దంలో కూడా ఇక్కడ అమ్మవారి నామం ప్రతిధ్వనిస్తుంది. చిట్టగాంగ్ జిల్లాలోని ఈ పవిత్ర పీఠం భక్తుల మనసుల్లో ఎప్పటికీ వెలుగుతో నిలుస్తుంది.
ఓం శ్రీ మాత్రే నమః.